అందరికీ నమస్కారం అండి. ధనవంతులు కావాలి అనే కోరిక అందరిలో ఉంటుంది. కానీ ధనవంతులు కావటము అనేది అంత సులువైన విషయమేమీ కాదు. దానికోసము చాలా కష్టపడాలి. ధనవంతులు కావాలి అంటే లక్ష్మీదేవి యొక్క కటాక్షం కావాలి. ధనలక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే ప్రతిరోజు కొన్ని ప్రత్యేకమైన పనులు చేయాలి. అలా గనక చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతుంది. ఎలాంటి నియమాలు పాటిస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. మీ ఇంట్లో తప్పనిసరిగా తులసి మొక్క ఉండాలి. లక్ష్మీదేవి తులసి మొక్కలో నివసిస్తుందని పెద్దలు చెప్తుంటారు. ప్రతిరోజు ఉదయము సాయంత్రము తులసి మొక్కకు నెయ్యి దీపాన్ని వెలిగించి పూజిస్తే లక్ష్మీదేవి ప్రసన్నురాలై కుటుంబంలోని కోరికలన్నీ తీరుస్తుంది. ఆహారం తీసుకునేటప్పుడు తూర్పు దిశగా చూస్తూ భోజనం చేయటానికి ప్రయత్నం చేయాలి. ఈ దిశ సూర్యభగవానుడికి అంకితం చేయబడింది. చాలా పవిత్రమైన దిశ. ఇంటి ఈశాన్యము అత్యంత శుభప్రదంగా చెప్పబడుతుంది. ప్రతికూల శక్తులు ఎప్పుడూ ఈ భాగంలో ప్రవేశించటానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. ఇలాంటి దుష్టశక్తుల బారి నుంచి దూరంగా ఉండాలంటే క్రమం తప్పకుండా గంగాజలాన్ని ఈశాన్యంలో చల్లుకుంటూ ఉండాలి. తక్కువ సమయంలో ధనవంతులు కావాలంటే ఉదయాన్నే ముందుగా నిద్రలేవగానే అరచేతులను చూసుకోవటం అలవాటు చేసుకోవాలి. కరాగ్రే వస్తే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితో గౌరీ, ప్రభాతే కరదర్శనం అన్న శ్లోకాన్ని చదువుకొని లక్ష్మీదేవిని మనసులోనే ధ్యానం చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల సరస్వతీమాత, లక్ష్మీదేవి ఇద్దరూ ప్రసన్నమవుతారు. వారి యొక్క ఆశీర్వాదాలు లభిస్తాయి. బుధవారం రోజు ఆవుకు పచ్చిగడ్డి తినిపించినట్లయితే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ప్రధాన ద్వారానికి ఇరువైపులా గణేశుని యొక్క చిత్రపటాలు ఉంచినట్టయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు తొలగిపోతాయి. వినాయకుడి బొమ్మ ఉంచినట్లయితే ఇంట్లో వాస్తుదోషం అనేది ఉండదు. కుబేరుడు సంపద శ్రేయస్సు కలిగించే దేవుడు. శ్రేయస్సు కలగాలంటే ఉత్తర భాగంలోని ఉత్తర గోడపై కుబేర యంత్రాన్ని అమర్చుకోవాలి. అన్ని విలువైన వస్తువులు, నగలు, డబ్బు, ముఖ్యమైన పత్రాలను ఇంటి యొక్క నైరుతి మూలలో ఉంచుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఉండే తలుపుకు గంధంతో కానీ కుంకుమతో కానీ స్వస్తిక గుర్తు వేయాలి. ఇంటి ప్రధాన తలుపులు ఎప్పుడూ సూర్యోదయానికి ముందే తెరవాలి. కిటికీలు తలుపుల నుంచి వచ్చే సూర్యుని యొక్క మొదటి కిరణము ఆ ఇంటిని సంపదతో నింపుతుంది. తెల్లవారిన తర్వాత చాలాసేపు నిద్రపోయే వారి ఇంట్లో ఎప్పుడూ పేదరికమే ఉంటుంది. ఉదయము స్నానం చేసిన తర్వాత సూర్యుడికి తప్పనిసరిగా అర్ఘ్యం సమర్పించాలి. సూర్యునికి నీటిని సమర్పించేటప్పుడు 7 సార్లు ప్రదక్షిణలు చేసి ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. శనివారము కానీ మంగళవారము కానీ రావి చెట్టుకు పాలు బెల్లము కలిపిన నీళ్లను పోసి రావి చెట్టుకు ప్రార్థన చేయాలి. రావి చెట్టుని అశ్వత్థ వృక్షము అంటారు. సాక్షాత్తు విష్ణు స్వరూపంగా భావించే రావి చెట్టుని ఎవరు పూజిస్తారో వారికి లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది.
ఉద్యోగ సమస్యలు రాకుండా ఉండాలన్నా, మంచి ఉద్యోగం పొందాలన్నా శనివారము ఉదయము తలస్నానం చేసిన తర్వాత శివుడికి శమీపత్రాన్ని సమర్పించాలి. ఇలా చేసినట్లయితే ఉద్యోగంలో వచ్చే సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలంటే శివాలయంలోని శివుని పాదాలకు 1.5 కిలోల బియ్యాన్ని సమర్పించాలి. ఇంట్లో ఇల్లాలు ఏడవటము, గట్టిగా మాట్లాడటము, శుచి శుభ్రం లేకుండా ఇల్లంతా తిరగటము, చెడ్డ మాటలు మాట్లాడడం లాంటివి చేయకూడదు. ఇలా చేసిన ఇళ్లలో లక్ష్మీదేవి అసలు నివసించదు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలగాలంటే ప్రతి శుక్రవారము ఇల్లు తుడిచే నీళ్లలో కొద్దిగా కళ్ళుప్పు వేసి ఇంటిని తుడవాలి. ఇలా చేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఈ నియమాలన్నీ పాటించినట్లయితే తప్పకుండా ఆ ఇంట్లో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలిగి త్వరగా ధనవంతులు అవ్వటం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.